అందరికీ నమస్కారం, నేను మీ శంకర్ని. ఇవాళ మనమైతే కీరా దోస పంట దగ్గరికి అయితే వచ్చాము. మనతో మన రైతన్న అయితే ఉన్నారు. మరి ఈ పంట వివరాలు, పెట్టుబడి మొత్తం అయితే ఒకసారి అన్నను అడిగి కనుక్కుందాము. నమస్కారం అన్న.
నమస్కారం. మాది బంతలవారిపల్లి, పులికిల్లు గ్రామము, పేటీఎం మండలము. మేము కీరదోస పెట్టినాము 4 ఎకరాలు. అంతకుముందు టమాటా పెట్టినాము, టమాటాలో లాస్ అయింది.
ఎంతకాలం నుంచి వ్యవసాయంలో ఉన్నారన్న?
మేము 20 ఏళ్ళ ఉన్నాము వ్యవసాయంలో.
20 ఏళ్ళ నుంచి వ్యవసాయం.
20 ఏళ్ళ వ్యవసాయంలో ఉన్నాము.
ఇది ఫస్ట్ టైం అన్న కీరా పెట్టడము?
ఇది ఫస్ట్ కీర పెట్టడము. తోట చూడండి బ్రహ్మాండంగా ఉంది.
చాలా బాగుందినా. ఎట్లన్నా మీకు కీరా పెట్టాలని ఎవరు ఆలోచన ఇచ్చారు?
కీర పెట్టాలని మేమే డిసైడ్ అయ్యాము.
మీరే డిసైడ్ అయ్యారు.
మేమే డిసైడ్ అయ్యాము.
ఎన్ని ఎకరాలు పెట్టారన్నా?
4 ఎకరాలు పెట్టినాము.
4 ఎకరాలు. ఎకరాకి ఎంత ఖర్చు వచ్చింటుంది అప్పుడు?
ఎకరాకు ఇప్పుడు టమాటాలో పెడితే తక్కువ ఖర్చు వస్తుంది, మళ్ళీ ప్లాంటేషన్ కొత్తగా చేసి పెడితే ఎక్కువ ఖర్చు వస్తుంది.
అంటే ముందు టమోటా పెట్టి అదే లైన్లో ఇది పెడితే ఖర్చు తక్కువ వస్తుంది.
అదే ఖర్చు తక్కువ వస్తుంది.
సో మీరు టమాటా పెట్టి సెకండ్ క్రాప్ కింద మీరు ఇది ఎన్నుకున్నారు, కీరా ఎన్నుకున్నారు.
టమాటా పెట్టిన ఇది పెట్టినాము, కీర పెట్టినాము, పెట్టుబడి తగ్గింది.
సో పెట్టుబడి తగ్గింటుంది. అదే మొదటిసారి అయితే మీకు పీవీసీ ఖర్చు, కట్టెల ఖర్చు, మల్చింగ్ ఇదంతా ఎక్కువ అవుతుంది.
అన్నీ ఎక్కువ వస్తాయి, మల్చింగ్ అంత సీట్ అంత ఎక్కువ వస్తుంది. అది పొజిషను.
సో సెకండ్ క్రాప్కి అయితే పెట్టుబడి తగ్గుతుంది.
సెకండ్ క్రాప్ అయితే బాగా పెట్టుబడి తక్కువ, ఈల్డింగ్ బాగా వస్తుంది. కానీ దాంతో రేట్లు బాగుంటే డబ్బులు బాగా అవుతాయి.
బాగా.
లేకపోతే
ఇప్పుడు మీకు ఎంత వచ్చిందన్నా ఎకరా ఖర్చు?
ఎకరాకు వచ్చేసి ఇప్పుడు 30,000 వచ్చింది.
ఎకరాకు 30,000 వచ్చింది. తక్కువ పెట్టుబడి సెకండ్ క్రాప్ కాబట్టి. ఆ లెక్కన వీటి గడువున్న మీరు పెట్టినప్పటి నుంచి
వీటి గడువు వచ్చేసి 45 రోజులు పంట,
45 రోజుల పంట.
30-35 రోజులు కాయలు.
45 రోజుల పంట అంటే 30-35 రోజుల నుంచి కాయలు రోజు ఇస్తాయా?
రోజు రోజు మారు కటింగ్ వేయాల, Day by day.
Day by day. ఎన్ని కటింగ్లు పడతాయి 35 రోజులకు గాను?
35 రోజులు గాను ఒక 15 కటింగ్లు పడతాయి.
అట్లనే 30 నుంచి 35 రోజులు కటింగ్, రోజు మార్చి రోజు కటింగ్ చేస్తాము.
కటింగ్ రోజు రోజు వేస్తున్నాం కటింగ్.
ఒక
కాయలు ఈ మాదిరిగా రోజు మార్చి రోజు వేస్తే ఈ మాదిరిగా సన్నగా ఉంటాయి, క్వాలిటీ బాగుంటాయి, రేటు బాగా అమ్మడబోతాయి.
సన్నగా ఉంటాయి. కాయ సన్నగా ఉంటేనే మంచి క్వాలిటీ అంటారు కదా, మంచి క్వాలిటీ, రేట్ తగ్గుతుంది.
కాయ సన్నగా ఉంటేనే మంచి క్వాలిటీ, కొంచెం లాభం అయిందంటే రేటు తగ్గుతుంది. అది
ఒక కటింగ్కి ఎంత వెయిట్ వస్తుంది మనకు? ఎంత మోతాదులో తూకం వస్తుంది?
ఒక కటింగ్ వచ్చేసి బస్తా వచ్చి 60 కేజీలు వస్తుంది. ఒక బస్తా 60 కేజీలు వస్తుంది.
ఒక బస్తా 60 కేజీలు.
ఇవి 100 బస్తాలు అవుతా ఉన్నాయి 4 ఎకరాల మీద, రోజు మార్చి రోజు
లెక్కన 15 కోతలు పడతాయి.
15 కోతలు ఈజీగా పడతాయి.
15 కోతలు పడతాయి. ఒక కోతకు మనకు 100 బస్తాలు అవుతాయి.
100 బస్తాలు అవుతా ఉన్నాయి.
100 బస్తాలకి ఎంత ధర పలుకుతుందినా
ధర వచ్చేసి 400 500 పోతా ఉంది ఒక బస్తా.
ఒక బస్తా?
500 400 రెండు రేట్లు అమ్ముతూ ఉన్నాయి.
ఆ లెక్కన 100 బస్తాలకి మనకి ఎంత వస్తుంది దగ్గర దగ్గర?
100 ఇంటూ 400 కదన్నా ఒకటి, అంటే 40,000 వస్తుంది.
400, 40,000, 40,000 వస్తుంది.
ఒక
దాంట్లో కూలోళ్ళు, కమిషను, బాడికి అంతా పాను మనకు చేతికి ఒక 15,000 17,000 మిగులుతూ ఉంది.
15,000 17,000 మిగులుతుంది. 4 ఎకరాలకి మీరు చెప్పేది.
4 ఎకరాలకు
4 ఎకరా ఆ లెక్కన 4 ఈ రేటుకు ఇప్పుడు ఎంత ఉందన్న ధర?
ఈ రేటుకు పోలిస్తే ఇప్పుడు ఈరోజు 400 500 ఉంది.
405 ఉంది. మంచి ధర ఉన్నప్పుడైతే మంచి లాభం ఉంటుంది,
మంచి ధర ఉన్నప్పుడు అయితే మంచి డబ్బులు, టమాటా కన్నా ఇంకా డబ్బులు ఇంకా ఎక్కువ వస్తాయి.
మంచి డబ్బులు వస్తాయి, ఎక్కువ వస్తాయి. అలాగేనన్నా మీకు ఎకరాకు 30,000 ఖర్చు వచ్చింది. 4 ఎకరాలకు 100 బస్తాలు అంటే ఎకరాకు ఒక 20 బస్తాలు వస్తాయా?
వస్తాయి వస్తాయి.
ఎకరాకు 20 బస్తాలంటే 20
ఎకరాకి 20 పైన 30 దాకా కూడా వస్తాయి.
30 దాకా కూడా వస్తాయి. ప్రతి దాంట్లో ఒకే క్వాంటిటీనే ఉంటుంది, మనకేం హెచ్చు తగ్గులేమి ఉండవు.
ఏముండవు,
15 కటింగ్లకు కూడా 100 బస్తాలు గ్యారంటీ వస్తాయి.
100 బస్తాలు గ్యారంటీగా ఉంటాయి. మనం హాల్ట్ పెడితే కొంచెం కాయ లావు అవుతుంది, సంచులు బస్తాలు పెరుగుతాయి.
అవునులేన్నా.
లావు అయితే దీనికి వాల్యూ లేదు.
అవునవునులేన్నా,
అది
మంచిదినా. మీరు కేర్ ఏం తీసుకున్నా వీటికి బాగా ఇంత బాగా రావడానికి? చెట్టు పంటను చూస్తుంటే మనకు అప్పుడే కనపడిపోతుంది, కంటి నిండా పచ్చదనం ఉంది, ఎక్కడ చూసినా పూత ఫ్లవరింగ్ కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది.
బాగుంది బాగుంది.
మీరు ఇంత కేర్ ఇంత బాగా రావడానికి కేర్ ఏం తీసుకున్నారు?
అంతే ఫర్టిలైజర్లే బాగా వదిలినాము.
ఏమేమి వదిలింటారు?
21లో 1261, దాంట్లో మహాలాభు, దాంట్లో సిఎన్,
ఏ ఏ స్టేజ్లో కొట్టారు ఇవన్నీ కూడా?
ఇవంతా ఒక 20-15 దినాలు ఇడిసి అన్నీ ప్రారంభం చేశాం.
ఫస్ట్ పెట్టినప్పటి నుంచి 15 రోజులకి స్ప్రేయింగ్ స్టార్ట్ చేశారు.
15 రోజులు సేమ్ స్టార్ట్ చేసాం డ్రిప్ ఎరువులు.
స్ప్రేయింగ్ ప్లస్ మీరు డ్రిప్ ఎరువులు వదిలింటారు. ఎన్ని స్ప్రేయింగ్లు పడినా 45 రోజులకు గాను?
45 రోజులు కనుక పడింటాయి, ఒక 8 స్ప్రేయింగ్లు పడింటాయి.
8 స్ప్రేయింగ్లు పట్టాయి. మీరు మరి ఈ స్ప్రేయింగ్లకు పెట్టుబడి ఎంత వచ్చింటది?
పెట్టుబడి స్ప్రేయింగ్కు 7,000 8,000 వచ్చింది. అది
ఇప్పుడు మీరు చెప్పినట్టు ఎకరాకు 30,000 వచ్చిందన్నారు, దాంట్లో స్ప్రేయింగ్లతో కలిపా లేదంటే ఒట్టి స్ప్రేయింగ్లు కాకుండా 30,000 వచ్చిందా ఎకరాకు?
ఏమి స్ప్రేయింగ్లు కాకుండా 30,000 వచ్చింది.
కాకుండా 30,000 వచ్చింది. స్ప్రేయింగ్లతో కూడా అయితే
స్ప్రేయింగ్లతో కూడా అయితే వస్తుంది దాదాపుగా 40,000 వస్తుంది, 40, 45,000, 50,000 వరకు వచ్చేస్తుంది.
50,000 వరకు వస్తుంది. ఎకరాకు 50,000 ఖర్చు ఖచ్చితంగా వస్తుంది.
వస్తుంది.
ఆ లెక్కన అందాజు ధర ఉంటేనే మనకు పెట్టుబడి అయితే తీసేయచ్చు.
గిట్టుబాటు ధర ఉంటే మంచి లాభసాటి వస్తుంది. దాని తర్వాత లేకపోతే కొంచెం దీంట్లో నష్టపోతాం.
నష్టపోతాం. ఇది ఎన్నో కటింగ్ నా మనకి ఇప్పుడు?
ఇది ఐదో కటింగ్. ఇది ఐదో కటింగ్.
ఇది ఐదో కటింగ్. పెట్టుబడి చూసినామా?
పెట్టుబడి లేదు, ఇంకా లేదు.
ఇంకా లేదు. నెక్స్ట్ కటింగ్ ఏమన్నా?
నెక్స్ట్ కటింగ్ కాదు, ఇట్లా రేట్లు ఉంటే సరిపోతుంది దానికి అంతే.
ఇంకా 15 కటింగ్లకు పెట్టుబడి వస్తుంది అంటారు.
కటింగ్ పెట్టుబడి వస్తుంది.
మీరు మొదట 3, 4 వాటిల్లో ఏమన్నా మంచి రేట్లు ఉన్నాయా?
అప్పుడు ఉండేది 800 అమ్మింది, 2 కోతలు 3 కోతలు 800 అమ్మింది.
బస్తా 800 అమ్మింది.
బస్తా 800 మంచి అప్పుడు బాగానే కనిపించింది. కానీ ఇప్పుడు అందరూ స్టార్ట్ అయ్యేపటికి రేట్ డౌన్ అయింది.
రేట్ డౌన్ అయింది. ఏ సీజన్లో పెడితే మంచిది అంటారు ఇది?
దీనికి సీజన్ వారీ కాదు, ఎక్కువ కటింగ్ తోటలు పెట్టేస్తే డౌన్ అయిపోతుంది ఇమీడియట్గా. తక్కువ కాయలు పోతే ఎక్కువ రేటు పలుకుతుంది.
మార్కెటింగ్ ఎక్కడుందన్నా మనకు?
ఇది బెంగళూరు, చెన్నై.
బెంగళూరు, చెన్నై. ఇక్కడ లోకల్లో పనికిరా
బెంగళూరు, చెన్నై. లోకల్ ఏందో కొంచెం కొంచెం పోతాయి అంతే, ఎక్కువ పోవు, ఎక్కువ పోవు.
ఎక్కువ బాబు.
సో బాకి బెంగళూరు దగ్గర మనకు, బెంగళూరుకి వెళ్ళిపోతారు.
బెంగళూరు దగ్గర. బెంగళూరుకి వచ్చేసి బస్తాకు వచ్చి 100 రూపాయలు బాడిగే. సంచి వచ్చేసి 25 రూపాయలు సంచి పడుతుంది.
25 రూపాయలు సంచి పడుతుంది. సో మీకు బాడిగలు అంతా పోను 15,000 చేతికి వస్తుంది.
15,000 చేతికి వస్తూ ఉంది.
4 ఎకరాలకు గాను.
4 ఎకరాలకు గాను.
4 ఎకరాలకి మనకు పెట్టుబడి ఎంత వచ్చిందినా?
4 ఎకరాలకు చేరి పెట్టుబడి 2 లక్షల దాకా వస్తుంది.
2 లక్షలు వచ్చింది. అంటే ఏ స్ప్రేయింగ్ అంతా కలిపి 2 లక్షలు వచ్చింది.
A to జెడ్గా అంతా కలిపితే 2 లక్షలు వస్తుంది.
మరి ఈ 5 కటింగ్లు ఎంత పెట్టుబడి తీసుంటారు?
5 కటింగులు పెట్టుబడి ఎంత అయినా కూడా అన్ని పోను మనకు 40,000 50,000 మిగులుతుంది.
ఇప్పుడు ఈ 5 కటింగ్లకి మీరు పెట్టుబడి తీసేసింటారా? 2 లక్షలు వచ్చింటే
పెట్టుబడి యావరేజ్గా మనకు మిగిలిండేది
మిగిలిండేది. ఇప్పుడు అలాగని ఈ 5 కటింగ్లకి ఎంత తీసింటారన్నా అమౌంట్?
అమౌంట్ 50,000 వచ్చింది.
50,000 వచ్చింది. 5 కటింగ్లకి 50,000. ఈ కూలి ఖర్చు, ట్రాన్స్పోర్టు ఇదంతా పోను 50,000 వచ్చింది.
5 కటింగ్ అన్నీ పోను, ట్రాన్స్పోర్టు, కూలీ ఖర్చు అన్నీ పోను, బాడిగలు, కూలోళ్ళవి, ఆడకూలోళ్ళవి, మా కూలోళ్ళకి అన్నీ పోను, మనకి 50,000 వచ్చినాయి, డబ్బులు మిగిలినాయి
ఇదే ధర కొనసాగితే ఇంకొక 5 కటింగ్లకి ఇంకో 50,000, లక్ష తీయగలము.
అంతే. లక్ష దిగలం.
ఇంకొక 5 అంత ఆ లెక్కన పెట్టుబడి తీయడం ఇప్పుడు గొప్ప. మనం ఇప్పుడున్న ధరలకి ఈ ధరలకి పెట్టుబడి తీయడం గగనం అయిపోతుంది.
అంతే గొప్ప. ఈ ధరకి ఏమన్నా దయచేసి ఏమన్నా రేటు ముందరికి పోతే బిర్యానీ పెట్టుబడి మిగులుతుంది మనకు.
మిగులుతుంది. ఒకవేళ మంచి ధర ఉంటే టమాటా పైన శ్రమ తక్కువే, లాభం బాగానే ఉంటుంది.
శ్రమ తక్కువే, లాభం బాగానే ఉంటుంది,
కూలి ఖర్చు కూడా ఎక్కువే కదనా?
కూలి ఖర్చు కూడా ఎక్కువే.
ఈరోజు ఎంతమంది కూలోళ్ళు వచ్చారనా?
ఈరోజు వచ్చేసి టోటల్ 15 మంది ఉన్నారు.
ఒక కటింగ్కి 15 మంది కూలోళ్ళు ఖచ్చితంగా పడుతుంటారు.
15 మంది, 12 మంది ఆడకూలోళ్ళు ఉన్నారు, ఒక ముగ్గురు మక్కులోళ్ళు ఉన్నారు మోసేకి.
ఇవి మోసేకి అందు మంచి చెడు. మరి తోటి రైతన్నలకి ఏం చెప్తున్నా, ఇది పెట్టమంటారా వద్దంటారా?
వీలుంటే పెట్టొచ్చు, దానికి చెప్పలేం మనము.
అవునన్నా. అదే మొదట టమోటా పంట పూర్తి చేసుకున్నాక ఈజీగా ఉంటుంది.
టమోటా పంట ఉంటే ఈజీగా ఉంటుంది,
నేరుగా పెడితే మాత్రం పెట్టుబడి ఎక్కువ అవుతుంది.
నేరుగా పెడితే పెట్టుబడి ఎక్కువ.
సో
నేరుగా పెడితే 1,00,000 రూపాయలు వచ్చేస్తుంది పెట్టుబడి, 1,00,000 రూపాయలు ఖచ్చితంగా వచ్చేస్తుంది.
1,00,000 రూపాయలు ఖచ్చితంగా వస్తుంది.
నేరుగా డైరెక్ట్ పేపర్ వేసి మల్చింగ్ వేసి కట్టెలు నాటి పెడితే 1,00,000 రూపాయలు ఈజీగా వస్తుంది పెట్టుబడి.
1,00,000 రూపాయలు ఈజీగా వస్తుంది. సో రెండో పంట కింద దీన్ని చూజ్ చేసుకున్నట్టయితే పెట్టుబడి తగ్గుతుంది.
పెట్టుబడి తక్కువ, పెట్టుబడి తగ్గుతుంది.
మార్కెట్ కూడా బెంగళూరు దగ్గరే, పెద్ద దూరం అయితే లేదు, చెన్నై.
బెంగళూరు, చెన్నై.
మంచి ధరలు ఉన్నప్పుడైతే మంచి లాభం అయితే తెస్తుందనే చెప్పుకోవచ్చు కీరా దోస పంట. మరి ఎవరైనా ఆలోచన ఉన్న వారికి అయితే పెట్టాలనుకుంటే మన మధు అన్న నెంబర్ అయితే ఇస్తాము. ఎల్లవెల్లలా కాల్ చేస్తే అన్న అన్ని విధాలుగా పెట్టుబడులు వివరాలు అయితే తెలియజేస్తారు. మంచి పంటనైతే తీశాడు. ఎక్కడ చూసినా కూడా 4 ఎకరాలు కూడా ఒకేలా మెయింటైన్ చేస్తూ వచ్చారు. సో వీటికి స్ప్రేయింగ్లు, డ్రిప్ ఎరువులు వదులుకున్నట్టయితే టయానికి మంచి రాబడి అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఇంకన్నా మీరైతే ఇంతకుముందు టమాటాల లాభం తీసారా?
అంతే, పెట్టుబడి అయింది అప్పుడు కూడా.
అది కూడా పెట్టుబడి.
పెట్టుబడి అయింది.
ఈ మధ్య కాలంలో మంచి గొప్ప లాభం ఎప్పుడు చూసింటారు అసలు?
గొప్ప లాభం ఈ మధ్యలో ఎప్పుడు కూడా రాలా. ముందు వచ్చినది లాభము.
ఎన్ని సంవత్సరాల ముందు చూసింటారు?
నా 2021లో వచ్చింది లాభం.
2021లో లాభం తీశారు. ఈ 4 సంవత్సరాల్లో తరచూ పంట పెడుతూనే ఉన్నారు, సరిపోతా ఉంది.
తరచు పంట పెడతాను, దాని దానికి సరిపోతా ఉంది.
ఏమి ఇంతవరకు లాభం అయితే చూడలే.
లాభం లేదు.
అది రైతు పరిస్థితి అయితే అట్లా ఉంది అన్ని చోట్ల కూడా. దోశల్లోనూ లాభం. దోశ thank you.